హలో అండి, హాయ్, నమస్తే, welcome back to Deepika Creations. ఇక ఈరోజు అయితే మీ అందరికీ ఒక beautiful Kutch work blouse design అయితే చూపించబోతున్నాను. మీరు పక్కన పిక్లో చూస్తున్నారు కదా, ఈ బ్లౌజ్ డిజైన్ అయితే చూపిస్తాను. అయితే ఈ వీడియోలో నేను డ్రాయింగ్ అయితే చూపిస్తాను, ఈ Kutch work blouse design drawing అనమాట. స్టిచ్చింగ్ అయితే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అయితే Kutch work design drawing కోసం మనకు గ్రాఫ్ పేపర్ కావాలి, లేదా ఇలా చెక్స్గా ఉండే ఒక పేపర్ అయినా సరే పర్వాలేదు. మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకోండి. ఇదిగోండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫస్ట్ మనకి డిజైన్లో స్క్వేర్స్ ఉన్నాయి కదా, పెద్ద బిగ్ స్క్వేర్ ఉంది ఒకటి. ఆ స్క్వేర్ లోపల ఒక చిన్న ఫ్లవర్ ఉందన్నమాట. అయితే ఫస్ట్ బిగ్ స్క్వేర్ అయితే డ్రా చేద్దాము. నేను ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక స్క్వేర్ను కనెక్ట్ చేస్తూ ఇంకొక స్క్వేర్, ఇలా ఒక సెవెన్ స్క్వేర్స్ అయితే డ్రా చేసుకోవాలన్నమాట. ఈ సెవెన్ బాక్సెస్, ఈ ఒక సైడు సెవెన్ బాక్సెస్ అనమాట. ఇలా ఫోర్ సైడ్స్ ఎటు చూసినా ఫోర్ సారీ సెవెన్ బాక్సెస్ ఉండేటట్లు ఫోర్ సైడ్స్ అయితే డ్రా చేసుకోవాలి. ఫస్ట్ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ Kutch work design డ్రాయింగ్స్ అయితే మన ఛానల్లో చాలానే ఉన్నాయండి, చాలా డిజైన్స్ మీద వీడియోస్ అయితే ఉన్నాయి. మీకు ఏ డిజైన్ కావాలో చూసుకొని ఒకసారి ఛానల్ని అయితే విజిట్ చేయండి, మీకు యూజ్ అవ్వచ్చు. ఇదిగోండి, ఫోర్ సైడ్స్ ఇలా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత మిడిల్లో ఇంకొక ఫ్లవర్ డ్రా చేసుకోవాలని చెప్పాను కదా. సో అది ఇప్పుడు మనము ఈ ఈ పక్కన మీరు చూస్తున్నారు కదా, అదే ఫ్లవర్ అనమాట. మిడిల్లో మనకి డైమండ్ షేప్లో ఉంది కాబట్టి మనకి ఇక్కడ ఉన్న ఈ ప్యాటర్న్ ప్రకారం అయితే ఆ ఫ్లవర్ని ఇక్కడే ఈ పేపర్ మీద అయితే డ్రా చేయలేమన్నమాట. ఎందుకంటే ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే బాక్సులు మనకి స్క్వేర్ లాగా ఉన్నాయి, కానీ మనకు కావాల్సింది డైమండ్ లాగా కావాలి కదా. అందుకని దానికోసం నేను ఏం చేస్తానంటే, ఇదిగోండి ఇక్కడ పక్కన కొన్ని డిజైన్స్ అయితే నేను డ్రా చేసుకున్నాను. ఇవే ఈ ఫ్లవర్నే కదా మనం మిడిల్లో వేసుకోవాల్సింది. సో ఈ ఫ్లవర్ని నేను సపరేట్గా అయితే డ్రా చేసుకున్నాను. సో మీకు డౌట్ రావచ్చు, పక్కన అయితే డ్రా చేసుకున్నాం కదా, మరి మిడిల్లో ఎందుకు చేసుకోలేము అనేసి. నేను చెప్పాను కదా, మీరు ఆ ఫ్లవర్ని గమనిస్తున్నట్లయితే ఈ స్క్వేర్లో దాన్ని పెట్టేయమనుకోండి, అది మనకి డైమండ్ షేప్లో ఉండదన్నమాట. అంటే మనం బ్లౌజ్లో ఎలా అయితే ఉందో అలా ఉండదు. సో బ్లౌజ్లో ఉన్నట్లుగానే మనం డ్రా చేసుకోవాలి. అందుకని ఇక్కడ నేను ఫస్ట్ అయితే ఒక tracing paper అయితే తీసుకొని ఈ బిగ్ స్క్వేర్ అయితే ఫస్ట్ డ్రా చేస్తున్నాను. మనం డైరెక్ట్గా అయితే ఆ డిజైన్ని డ్రా చేయలేము. సో దానికి ఇంకొక ప్రాసెస్ ఉంటుందన్నమాట. అదే ఇప్పుడు చూడండి, మీరు మీకు స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. ఇదిగోండి, ఫస్ట్ అయితే నేను బిగ్ స్క్వేర్ ఈ tracing paper మీద అయితే డ్రా చేస్తున్నాను.
ఇలా స్క్వేర్ అంతా డ్రా చేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. ఇదిగోండి, ఇలాగా ఫస్ట్ అయితే ఆ స్క్వేర్ డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి మనం ఈ మిడిల్లోకి ఆ ఫ్లవర్ని తీసుకురావాలి కదా. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇందాక సపరేట్గా డ్రా చేసుకున్నాం కదా ఆ ఫ్లవర్ని, సో ఈ స్క్వేర్ మిడిల్లోకి వచ్చే విధంగా మనం ప్లేస్ చేసుకోవాలన్నమాట. అది ఎలాగనేది చూడండి. ఇదిగోండి, ఇక్కడ మనకి స్క్వేర్ అంటే మనం తీసుకున్న స్క్వేర్కి ఆ పేపర్ని అలాగే చూస్తే అది మధ్యలోకి వేస్తే మనకి స్క్వేర్ లాగా ఉంటుంది. కానీ కావాల్సింది మనకి డైమండ్ కదా. సో అందుకని దాన్ని కొంచెం డైమండ్ షేప్ వచ్చేలాగా జరుపుకోవాలన్నమాట మనం. ఇదిగోండి, మీరు వీడియోలో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది నేను చెప్పేది, ఓకేనా? అందుకే మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడాలని చెప్పాను. అందుకే ఇదిగోండి, ఇలా చూస్తే స్క్వేర్లా ఉంది. అందుకే దీన్ని నేను డైమండ్ లాగా వచ్చేటట్లుగా జరుపుతున్నా. చూస్తున్నారు కదా ఇలాగా, ఓకేనా? మనకి ఆ ఫోర్ అంటే మిడిల్లో ఉన్న ఫ్లవర్ యొక్క మూడు అంటే నాలుగు కార్నర్లు కూడా ఈ స్క్వేర్ యొక్క నాలుగు కార్నర్కి కరెక్ట్గా మిడిల్లోకి రావాలన్నమాట. అప్పుడే మనకు అది కరెక్ట్గా సెంటర్లోకి వస్తుంది ఆ ఫ్లవర్. అందుకని మనం అది డైరెక్ట్ ఆ చెక్స్ పేపర్ మీద డ్రా చేయలేం కాబట్టి ఫస్ట్ ఇలా ట్రేస్ పేపర్ మీద డ్రా చేసుకున్న తర్వాత మళ్ళీ దాన్ని మిడిల్లోకి కరెక్ట్గా మనకి ఎలా కావాలో అలా ప్లేస్ చేసుకోవచ్చు. సో ఇలా అయితే నేను ఆ ఫ్లవర్ని కూడా డ్రా చేసి చూపిస్తాను మీకు. ఈ ఫ్లవరు డ్రా చేయడం నేను చాలా వీడియోసే చేశాను, చాలా సింపుల్ కదా. సో అందుకని అది నేను గ్రాఫ్ పేపర్ మీద ఎలా చేయాలో చూపించలేదు. ఇదిగోండి, ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు మనకు కావాల్సిన షేప్లో వచ్చింది కదా. డైమండ్స్ అనేవి డైమండ్ షేప్లో వచ్చిందనమాట. ఓకేనా? మీకు అర్థమైందా అసలు నేను చెప్పింది ఏందో? అర్థమైతే స్కిప్ చేసేయండి, లేదంటే ఇంకొకసారి క్లియర్గా చూపిస్తాను చూడండి. ఫస్ట్ మనము స్క్వేర్ అయితే బిగ్ స్క్వేర్ అయితే ఒక సెవెన్ బాక్సెస్ పెట్టుకొని ఒక బిగ్ స్క్వేర్ అయితే డ్రా చేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు చూడండి, మీకు నేను అందులోనే ఫ్లవర్ గీసి చూపిస్తాను. మధ్యలో వేసుకునే ఫ్లవరు చూడండి ఎలా వస్తుందో. అక్కడ ఉన్న బాక్సెస్ ప్రకారమే మనం డ్రా చేసుకోవాలి కదా, వేరే రకంగా చేసుకుంటే రాదు. సో ఇలా అంటే మీకు అర్థం కావడానికి చెప్తున్నా, కరెక్ట్గా మిడిల్ అంటే అర్థం కాదు కదా, అందుకని మీరు చూడండి అది మనం కావాల్సిన షేప్ అయితే రాలేదు, స్క్వేర్ లాగానే ఉంది కదా. అందుకే నేను ఆ స్క్వేర్ లోపలే కాకుండా పక్కకి డ్రా చేసుకొని మళ్ళీ tracing paper మీద డ్రా చేసి ఆ తర్వాత మళ్ళీ ఆ tracing paper మీదనే ఈ డిజైన్ అనేది అంటే ఈ చిన్న ఫ్లవర్ అనేది డ్రా చేసి చూపించాను అనమాట. ఇప్పుడు మీకు ప్రాసెస్ అర్థమైంది కదా. సో ఇప్పుడు మళ్ళీ ఇంకా డిజైన్ అయిపోలేదండి. మనకి ఈ స్క్వేర్ బయటి వైపుకి అంటే ఇప్పుడు లోపల ఒక స్క్వేర్ డ్రా చేసుకున్నాం, బయటికి కూడా ఒక నాలుగు స్క్వేర్లు అయితే ఉన్నాయి, మీరు పక్క పిక్లో చూడొచ్చు.
అయితే అవి ఎలా డ్రా చేయాలో చూద్దాము. ఫస్ట్ మనం తీసుకుంది సెవెన్ స్క్వేర్స్ కదా, సో సెవెన్కి మిడిల్లో అంటే ఫోర్త్ స్క్వేర్ దగ్గర మళ్ళీ ఇలా ఒక ఫ్లవర్ అయితే డ్రా చేసుకోవాలంటే ఆ ఫోర్త్ స్క్వేర్ని కనెక్ట్ చేసుకుంటూ డ్రా చేసుకోవాలి. ఇదిగోండి, ఇలాగా నేను ఫోర్ సైడ్స్ అయితే మళ్ళీ డ్రా చేసుకున్నాను. సో మళ్ళీ చెప్తున్నాను, మిడిల్లోదైతే మనం సపరేట్గా డ్రా చేసుకోవాలి. ఇలా ఉన్నవైతే మనకు స్క్వేర్ లాగానే ఉన్నాయి కాబట్టి డిజైన్లో అవైతే చేసుకున్నాం, కానీ మధ్యలో ఉన్నది మాత్రం డైమండ్ షేప్లో ఉంది కాబట్టి ఇలా డైరెక్ట్ అయితే చేసుకోలేదు. ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇదిగోండి, ఇప్పుడు మళ్ళీ అవి కూడా నేను tracing paper మీద అయితే డ్రా చేస్తున్నాను. మీకు మొత్తం ఇప్పుడు పెన్సిల్తో డ్రా చేసుకోండి ఫస్ట్. ఒకవేళ డిజైన్ ఏమైనా తప్పుగా మనం డ్రా చేసినా కూడా ఎరేజ్ చేసుకోవడానికి ఉంటుంది. అదే డైరెక్ట్ మీరు స్కెచ్తో వేశారంటే పేపర్ వేస్టే తప్ప ఏం లేదు. ఓకేనా. సో ఫస్ట్ నేనైతే ఇలా రఫ్గా అయితే పేపర్ మీద వేసుకుంటున్నాను. ఆ తర్వాత మీకు చూపించడం కోసం స్కెచ్ వేసి చూపిస్తానులేండి. సో చివరి దాకా చూడండి, స్కెచ్ వేసేస్తాను. ఇదిగోండి, స్కెచ్ కంప్లీట్ అయిన తర్వాత ఇలా ఉంటుందన్నమాట. మీకు ఇప్పుడు క్లియర్గా అర్థమైంది కదా డ్రాయింగ్ అనేది. అయితే ఇప్పుడు మనకి బ్లౌజ్లో ఉన్న డిజైన్ అయితే ఒక బార్డర్ లాగా ఉంది, కానీ ఇక్కడ మనం ఒకటే బూటీ లాగా వేసుకున్నాం కదా. ఏం లేదు, దాన్నే మనం ఒకదాని పక్కన ఒకటి పేస్ట్ చేసుకుంటూ వేసుకుంటే అదే మనకు బార్డర్ డిజైన్ అయిపోతుంది అనమాట. ఓకేనా. అయితే మనకి ఇక్కడితో ఈ డిజైన్ ఇంకా కంప్లీట్ అవ్వలేదండి. ఇది జస్ట్ కిందకి నడుం దగ్గర వచ్చే బెల్ట్ లాగా ఉంటుంది బ్యాక్ పార్ట్లో. ఇప్పుడు హ్యాండ్స్కి వచ్చేసి చిన్న చిన్న హ్యాండ్స్కి ఇంకా నెక్కి ఒక నెక్ లైన్ అయితే ఉంది కదా, చాలా సింపుల్ అది. అది కూడా నేను లాస్ట్ వీడియోస్లో చూపించాను. సరే, అయినా సరే ఈ వీడియోలో మళ్ళీ చూపిస్తా చూడండి. ఇలా మనం ఒక్కొక్క బాక్స్ని కనెక్ట్ చేసుకుంటూ ఒక బార్డర్ లాగా అయితే డ్రా చేసుకోవాలి ఫస్ట్. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మూడు మూడింటికి ఒకదానికి ఇంకొక పైన ఇంకొక స్క్వేర్ అయితే డ్రా చేసుకోవాలి. అంటే మూడింటికి మిడిల్ దానికి, మళ్ళీ ఒకటి విడిచిపెట్టి ఇంకొక దానికి, ఇలా ఒకటి విడిచిపెట్టి ఒకటి దానికి పైన ఇంకొక స్క్వేర్ అయితే డ్రా చేసుకోవాలి. ఇది మన నెక్ డిజైన్ అనమాట. నెక్కి ఇంకా హ్యాండ్స్కి కూడా పైన వేసుకుంటామన్నమాట. అయితే ఇప్పుడు మనం ఆల్ ఓవర్గా మిర్రర్స్ అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇదే ఈ చిన్న ఒక సింగిల్ స్క్వేర్ తోటి kutch work అయినా కూడా కుట్టుకోవచ్చు అనమాట. అదే చెప్తున్నా ఇక్కడ సింగిల్ స్క్వేర్ మనం అక్కడక్కడ ఆల్ ఓవర్గా అయితే మిర్రర్స్ ఉన్నాయి ఈ బ్లౌజ్లో. కావాలనుకుంటే మనం kutch work బూటీ కూడా వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. ఎవరికి ఎట్లా నచ్చితే అట్లా వేసుకోండి. ఓకేనా, ఒకవేళ మీరు వేసుకోవాలనుకుంటే. సరే, ఇదేనండి మరి ఈరోజు వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.